మీ పేరు?
సనక గోపాలరావు.
ఏం చేస్తారు దాదా మీరు? ఏం చేస్తారు మీరు?
ఎక్కువ రాజకీయంగా తిరుగుతా.
ఆ! అంటే రైతు ప్రభుత్వం అని అంటున్నారు జగన్ గారు వచ్చిన దగ్గర నుంచి. ఎలా ఉంది అసల?
వాళ్ళకే తెలియక కాదు, వాళ్ళు భయపడిపోయి ఓట్లు వేయరని తెలుసు వాళ్ళకి.
ఆ? హ్మ్. హ్మ్.
ఎందుకంటే అట్లా అనపోతే ఇంకా దిగజారిపోయినట్టు ఉంటుందని అట్లా ప్రగల్భాలు పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అంతేగాని వాళ్ళు గెలిచేది గెలవదు వాళ్ళకే తెలుసు.
హ్మ్. అదే.
ఇప్పుడు పరిపాలన అభివృద్ధి అన్నారు గారే, వాళ్ళు అభివృద్ధి అయ్యారు, నాయకులు వాళ్ళ నాయకులే అభివృద్ధి అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పరిపాలన చేసేవాడికి మానవుడికి ఎట్లా ఉండాలంటే నా ఉద్దేశం చెబుతున్నా, పరిపాలన చేసే నాయకుడికి అందరూ నా బిడ్డలే అనుకునేవాడు పరిపాలన చేసినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేసులు పెడతాయండి మనుషుల మీద, ఎంతమంది కేసులు పెడుతుందైతే రెండో పని చేశాడు, అమలుపరిచారన్నారు, అన్ని మంచి పనులు చేశాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇతర వీళ్ళకి ఎందుకు ఇంటికాడ కూర్చుని అసలు గడప గడప ఎందుకు?
హ్మ్. హ్మ్.
వాళ్ళు మంచి పనులు చేశారనుకుంటే వాళ్ళు క్యాన్వాస్కి తిరగక్కర్లా. నా ఉద్దేశం అయితే వాళ్ళు అందరికంటే గొప్పోళ్ళు కదా, వాళ్ళకంటే గొప్పోళ్ళు లేరు, వాళ్ళు అన్నీ చేశారు, అది ఇంట్లో కూర్చోమని ఇంకెందుకు వాళ్ళకి వెళ్తారు?
అదే. హ్మ్. హ్మ్.
ఇంకా క్యాన్వాస్ ఎందుకు, ఇవన్నీ ఎందుకు వాళ్ళకే?
అదే.
ఇంకా భయం ఎందుకు, అనుకుంటున్నాను ఎందుకు అబద్ధాలు?
హ్మ్.
కట్టికి అబద్ధాలు ఆడేది ఒక్క ఈ ముఖ్యమంత్రి.
హ్మ్. అంటే ఇక్కడ
ఇంకా ఇక నా అబద్ధం ఆడుకుంటుంటే చాలు.
హ్మ్. చంద్రబాబు నాయుడు తప్పు చేశాడని చెప్పి.
ఇప్పుడు చంద్రబాబు తప్పు ఇప్పుడు అన్నీ ప్రజలకు తెలుసు, లోతైన కొన్ని తెలియవు.
హ్మ్. హ్మ్.
ఆడు చేసే ఆడు చేశారు, ఈడు చేసి ఈడు చేశారు చేశారు అంటే పరిపాలన చేసి కొన్ని లోపాలు ఉంటాయి, ప్రతి వాడికి ఉంటాయి ఎంతో కొంత.
హ్మ్. హ్మ్. అదే.
కానీ దుర్మార్గమైన లోపాలు ఉండకూడదు.
హ్మ్.
ఎంతమందిని భయపెడుతున్నారు, ఎంతమంది భయపెడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఎందుకు రోడ్డెక్కారు మరి? ఇన్ని వందల మంది ఎందుకు వచ్చారండి?
హ్మ్.
అది కనపడతలేదు వాళ్ళకే.
అదే.
ఇష్టమైతేనంట స్వర్గం కూడా నరకంలో ఉంటుందంట, ఇష్టం లేనప్పుడు నరకం కూడా స్వర్గంలో ఉంటుందంట.
హ్మ్. హ్మ్. అదే.
అలాంటి భావాలతో వీళ్ళు ఇది చేస్తున్నారు.
హ్మ్.
నోరు పెద్దది, అబద్ధాలు ఎక్కువ వాడుతున్నారు, అదే గొప్ప వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు నోరు పెద్దది, 10 మందిలో మాట్లాడేటప్పుడు మానవత్వంగా మాట్లాడితే అలవాటు చేసుకుంటే ప్రతి వాడికి మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనైనా సరే అడ్డుగోలుగా మాట్లాడకూడదు, నీ మనసులో ఏది ఉందో అదే మాట్లాడు.
హ్మ్. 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 అంటే ఇక్కడ హామీలు ఇచ్చారు కదా! రాజశేఖర్ రెడ్డి పాలన తీసుకొస్తామని చెప్పి.
హామీలన్నీ ఊరికి వాళ్ళకి ఇదే. అప్పుడు ఒక్క మాటతో చెప్పాలంటే మోడీ గారు ఈయన కలిసి ఈయనేమో జైలుకి వెళ్ళకుండా కాపాడుకోవాలని ఆయన అడిగాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకేమో రాష్ట్రపతి ఓట్లు కావాలి కదా, అందుకు ఆయన్ని ఆశ్రయించాడు.
హ్మ్.
వీళ్ళిద్దరూ చేసింది కూడా రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని మోసమే.
హ్మ్.
ఏమన్నా ఇల్లు లేకుండా ఎవడైనా ఉంటాడు మానవుడు?
అదే.
మానవుడికి కావాల్సింది ఏంటి? రాష్ట్రానికి ఇల్లు లేకుండా చేశారు.
హ్మ్.
మరి అప్పుడు ఎందుకు ఒప్పుకున్నాడు? ఇప్పుడు ఎందుకు చేయలేదు? ఓ మూడు రాజధాని కట్టలేదు మరి.
అదే.
మూడు రాజధాని అన్న తప్పులేదు, నీ కోరిక ఏంటో మాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆ అడ్డుగోలు మంచి తర్వాత ఎందుకు కట్టలేదు దానికి సమాధానం చెప్పన్నాడు.
హ్మ్. హ్మ్. అదే.
నీ ఇష్టం వచ్చిందే పోరే, మేము మంచివాడు చెడ్డవాడు, తతిమోళ్ళు అందరూ చెడ్డోళ్ళే, మీరు మంచోళ్ళే.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు మూడు అన్నావు, ఎందుకు కట్టలేదు?
హ్మ్. అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు కేసులేసి అడ్డుకుంటున్నాడు. నేను మంచి చేస్తున్నాను అంటున్నాడు.
చంద్రబాబు చెడ్డోడని వీడికి ఇచ్చారండి.
హ్మ్.
ఈయన మంచి చేశాడు, అసలు క్యాన్వాస్కి వెళ్ళక్కర్లే ఈయన.
అదే.
అసలు క్యాన్వాస్ రాకూడదు నా లెక్క ప్రకారం.
హ్మ్.
వాళ్ళ లెక్క ప్రకారమే, నా లెక్క కూడా కాదు.
అదే.
ఇప్పుడు నేను గొప్పడని చెబుతున్నానండి. గొప్పడన్నప్పుడు ఇక మీరు నన్ను సన్నాసి అనరుగా. గొప్పడు అన్నప్పుడు ఇక బాధ ఏముంది అసలు? ఇంట్లో కూర్చోమనండి, ఈ క్యాన్వాస్ రామాకనండి.
అదే. హ్మ్.
అది నేను అప్పుడు సంతోషిస్తా.
అదే. అంటే మీ వయసులో ఇలాంటి ముఖ్యమంత్రిని చూసారా బాబు?
ఇలాంటి ముఖ్యమంత్రి నేను చూడండి, 1955 నుంచి టంగుటూరి ప్రకాశం పంతులు గారిని కూడా చూశాను నేను, కొద్దిగా గొప్ప, అంతా చూడలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఏం చెప్పాడంటే హృదయంతో పరిపాలించాలన్నాడు.
హ్మ్.
టంగుటూరి ప్రకాశం పంతులు గారు హృదయంతో పరిపాలించాలి. హృదయంతో అంటే దానికి అర్థం తెలిసి ఉండాలి.
అదే.
అది మాటకు అర్థం తెలిస్తే కానీ దాని విలువ తెలియదు ఎవరికైనా.
హ్మ్. అదే.
మనిషికి ఉండాల్సింది నీతి, శాంతం ఉండి పరిపాలించేవాడికి ఇంకా ఎక్కువ కావాలి.
హ్మ్.
మా బోటి వాడు ఏ మాట మాట్లాడినా చాలామంది అవదు.
హ్మ్.
వాళ్ళు మాట్లాడే మాటకి అందరికీ పనికొచ్చే మాట మాట్లాడాలి.
హ్మ్.
వాళ్ళ మనసు నిండా స్వార్థం, మాటలతో త్యాగం, అది చేసింది అది ఒక్కటే.
హ్మ్. మరి గెలిపిచ్చారు కదా బాబాయ్! 150 సీట్లు ఇచ్చారు.
గెలిపించి అబద్ధాలాడి గెలిచాడు. ఇప్పుడు గెలవరు నీకెందుకు? ఇప్పుడు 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 గెలిచాడంటే అధికారంలోకి వచ్చి ఎట్ట వచ్చావు అనవసరం, అన్ని అందరికీ మంచి పని చేసావు, నువ్వే చెబుతున్నావు అంతా నేనే చేశాను, ఇలాంటి ప్రభుత్వం లేదు నువ్వు చెబుతున్నావుగా, నువ్వు క్యాన్వాస్కి రావక్కర్లేకనా. నీ మాట నిజమైతే, నీకు ఆ ధైర్యం దమ్ము ఉంటే నువ్వు క్యాన్వాస్కి రావక్కర్లా. అదిగా ఇప్పుడు 151 వచ్చింది, మొన్న 151 వచ్చింది కదా.
హ్మ్.
ఇప్పుడు ఒక్క చీటు దగ్గర ముఖ్యమంత్రి చేయకూడదు నా లెక్క ప్రకారం అయితే. చించార్టీ అనేది ఉంటే, చించార్టీ నేనైతే పని చేస్తా, చించార్టీ అనేది ఉంటే 151 160 వస్తేనే ముఖ్యమంత్రి చేయాలి ఆయన, లేదా ముఖ్యమంత్రి కూడా చేయకూడదు. గొప్పని అంతే కదండి, గొప్ప అంటే అంతే కదా. నువ్వు గొప్ప అన్నప్పుడు గొప్ప మాటలే మాట్లాడాలి.
హ్మ్. అదే.
మనుషుల్ని ఊసుగలపతే కాపు వర్గాన్ని ఆడనే ఆడన తిట్టమని పెడుతున్నాడు,
హ్మ్. అదే.
ఆడ వర్గాన్ని ఆడితే తిట్టిస్తున్నాడు.
హ్మ్.
అలాంటి తిడతారు 10 మంది ఒక నాయకుడు అయిన తర్వాత.
హ్మ్.
ఓట్లు వేసారు కాబట్టి గొప్పడు, గొప్పడు పడి కాదు.
హ్మ్. అదే.
ఓట్లు వేస్తే నువ్వు కూడా గొప్పడివే అవ్వా.
అదే. బాబాయ్ అంటే ఈరోజు ఎలా ఉంది అసలు బస్ ఛార్జీలు గాని, కరెంటు బిల్లులు గాని?
ఏనా పరిపాలన అనేది ఇప్పుడు అర్థవానంగా ఉంది. వాళ్ళకి తెలవక కాదు, వాళ్ళకి అన్నీ తెలుసు. ఏంటంటే ప్రజల్ని మభ్య పెడతానికి ఇంకా అబద్ధాలు ఆడుతున్నారు. ఇక అబద్ధాలు ఆడకుండా ఉంటే చాలు. ఇప్పుడు కేంద్రాన్ని మెడలు వంచుతాను పబ్లిక్గా చెప్పాడు, ఎందుకు తెల ఒక్క మాట చెప్పండి, దానికి సమాధానం చెప్పండి, ఇవన్నీ అనవసరం. అదొక్కటి చాలు. ఆ ఒక్క పని చేస్తే నేను మెచ్చుకుంటా.
అదే.
నీ మాట నీకన్నీ ఇది లేనప్పుడు నువ్వు ప్రజల్ని ఇంకా మభ్యపెట్టి ఇంకా ఎంతకాలం మభ్యపెడతా?
ఎలా ఉంది?
పరిపాలన చేసిన అందరూ సమాన, శత్రువుని కూడా ప్రేమించేవాడే పరిపాలన చేయాలి. శత్రువుని కూడా ప్రేమించేవాడే పరిపాలన చేయాలి ఎవడైనా సరే. ఆ నాయకుడు ఈ నాయకుడు, నా ఉద్దేశం అంతే.
అదే. మరి ఎలా ఉంటదంటారు ఎన్నికలనేది? ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ఎన్నికల కాడికి ఇప్పుడు 4-3 రకాల భావాలు కలిగి ఉన్నారు. ఒక మనిషి ఏం చేస్తాడు? అందరి మేలు కోరి ఆలోచిస్తాడు. కొంతమంది ఏం చేస్తారు? వ్యక్తిగతంగా ఆలోచిస్తారు. కొంతమంది కులాన్ని ఆలోచిస్తారు. కొంతమంది పార్టీని ఆలోచిస్తారు. మభ్య పెట్టుకుని మనసులో పెట్టుకుంటారు వాళ్ళు. అలాంటి భావాలు వాళ్ళు 4-5 రకాల జనం ఉన్నారు. మరి జనం ఎక్కువ పర్సెంట్ రాష్ట్రం బాగుపడాలనే జనం తక్కువ. మరి రాష్ట్రం అందరూ బాగుపడాలనే వాళ్ళు లేరు, ఇప్పుడు చాలా తక్కువ ఉన్నారు.
అంటే మార్పొచ్చిందంటారా? రాలేదంటారా?
ఒక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా, రాష్ట్రం బాధపడుతుంది, ప్రజలు బాధపడుతున్నారనే భావంతో ఒక్క పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఎవడూ లేడు. ఆయన ఇది లేకుండా చేశాడు. ఆయన మాట్లాడే మాట జాలి గుండెతోనూ బాధేసి, మర్మం లేని ప్రేమ ఆయన ఒక్కడిది. ఇప్పుడు మర్మం లేని ప్రేమ, మర్మం ఉన్న ధర్మమును మర్మం ఉన్న ప్రేమ ఒకటి వేస్ట్. అది మర్మం లేని ధర్మం, మర్మం లేని ప్రేమే ఉండాలి మానవుడికి.
అదే.
పరిపాలన చేసేవాడికి వైరాగ్య భావంతో పరిపాలన చేయాలి. వాడు మనిషి మంచివాడు అయితే, వైరాగ్య భావం అంటే అసలు వాళ్ళకి తెలుసా, అర్థం తెలుసా? పరిపాలన చేసేవాడికి ప్రజలే దేవుళ్ళని చేయాలి. వాళ్ళకి తెలియక కదా, అన్నీ తెలుసు వాళ్ళకి. వాళ్ళు అన్నీ ఇంకా కటిక అబద్ధాలు, ఇంకా అధికారం కోసం, అధికార దాహం తప్పితే వాళ్ళకి ఏమీ తెలియదు.
అదే.
ఒక్క అధికారం దాహం, డబ్బు దాహం, అవి కావాల్సింది అయ్యి వాళ్ళకి. ప్రజల్ని అబద్ధాలాడి మభ్య పెట్టేస్తున్నారు, తప్పుదోవ పట్టించారు.
అదే.
ఇప్పుడు 2004 నుంచి కూడా అల్లకొల్లలో అయిపోయింది రాష్ట్రం. 2004 నుంచి అది తప్పుదోవ పట్టింది. వాళ్ళ స్వార్థం వాళ్ళే కానీ ఒక్క 10 పైసలు ప్రజలకు ఇస్తున్నారు, 90 పైసలు అడిగి తింటున్నారు.
అదే.
నాకు తెలిసి తప్పు వాళ్ళు ఇప్పుడు మనసు ఎవరైనా తప్పు ఒప్పు ప్రతివాడికి తప్పు ఒప్పులు జరుగుతాయి, కొద్ది గొప్ప జరిగి తప్పులేదు.
ఓకే.
కానీ జరిగిన ఇంతమంది ప్రజలు ఎంత గోల పడుతున్నా కూడా నీకు సేవ కుట్టినట్టుగా లేదు. అంతమంది అమరావతి కోసం పాటుపడి అన్ని లక్షల మంది అన్ని ఇది చేస్తే నీకేమన్నా సేవ కుట్టినట్టు ఎందుకు చేస్తున్నారని అడిగాడా? అది దాని గురించి ప్రస్తావించాడా?
అదే.
కనీసం నువ్వు చేయకపోతే చేయపోయావు, ఏంటి బాబు ఈ పనిని అడగాల అడగక్కర్లేదా? నువ్వు బాధ్యత ఉందా నీకు లేదు, నిన్ను అడుగుతున్నాను, చెప్పాలి కదా సమాధానం. నా ఇష్టం నాదేనంటే నీ ఇష్టం లేదని పైన కాలం నిర్ణయిస్తుంది. కేవలం మన తెలివితేటలు పనికొస్తాయి, తెలివి తక్కువతనం. ఇవాళ ఉన్నాడు రేపు ఉండదు కాలం. కాలం బొట్టుగా వేస్తుంది, కానీ ఎప్పుడు వేస్తుందో పై వాడికే తెలుస్తుంది.